నా పేరు పుష్ప అండి. ఏదో బతుకుదెరువు కోసం నేను కువైట్‌కి వచ్చినాను. పిల్లల చదువుల కోసం. ఇద్దరు పిల్లలు నాకు. ఇక్కడ వీళ్ళు టార్చర్ చేపిస్తున్నారు. ఫుడ్ కూడా పెట్టట్లేదు. నన్ను ఇండియాకి తీసుకొని నేను ఈడ ఉండలేను. దయచేసి సుమన్ టీవీ ప్లీజ్, ఎంతో మందికి హెల్ప్ చేశారు కదా నారా లోకేష్ గారు, ప్లీజ్ అండి నన్ను తీసుకోండి. వీళ్ళు నన్ను కొడతాను, కాపాడు ప్రభు.
లైవ్ కాల్లోకి అందుబాటులోకి వచ్చారు. అది కూడా ఎంతసేపు ఉంటారో తెలియదు, ఎందుకంటే ఇప్పటికే బయట నుంచి డోర్ కొడుతున్నారంట. ఆమె చాలా భయపడుతున్నారు. ఒకసారి ఆమెతో మాట్లాడదాం. అమ్మ మాట్లాడండి, ఏం జరిగింది అసలు, ఎక్కడున్నారు మీరు, ఎవరు మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్లారు, ఏం ప్రమాదంలో ఉన్నారు మీరు?
మేడం నా గేరంపల్లి మేడం. పిల్లల కోసమని, బతుకుదెరువు కోసమని, చదువుల కని నేను కువైట్కి వచ్చినాను మేడం, వేరే ఏజెంట్ ద్వారా.
అమ్మా
ఇక్కడికి వస్తే వేరే పని చెప్పి ఇప్పుడు వేరే పనులు చేపిస్తున్నారు మేడం. ఫుడ్ కూడా సరిగ్గా పెట్టరు, రూమ్ ఇయ్యరు మేడం, టార్చర్ పెడుతున్నారు మేడం. ఫుడ్ లేదు, నిద్ర కూడా లేదు మేడం.
అమ్మా
నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. నన్ను దయచేసి నేను ఈడ ఉండలేను. ఇంటికి తీసుకోమని చెప్పండి ఇండియాకి please sir. Lokesh sir, Chandrababu Naidu గారు ప్లీజ్ హెల్ప్ చేయండి. బాత్రూంలో నుంచి ఫోన్ చేస్తున్నాను, కొడుతున్నారు వీళ్ళు.
కాదా, అదే బయట నుంచి బాత్రూంలో ఉండి మీరు మాట్లాడుతున్నారు, అర్థమైంది. బయట నుంచి డోర్ కొడుతున్నారని చెప్తున్నారు కదా మీరు.
అవును మేడం.
కాదమ్మా, ఇప్పుడు మీ ఇంట్లో వాళ్ళకి ఎవరికి మీరు ఇన్ఫార్మ్ చేయలేదా అమ్మా? డోర్ కొడుతున్నారు.
నాకు చెప్పలేదు, వాళ్ళు కంగారు పడతారని పిలుస్తున్నారు మేడం వాళ్ళు.
అవును, డోర్ కొడుతున్నారు. ఎక్కడున్నారన్న కరెక్ట్గా చెప్పండి అమ్మా. మీ పేరేంటి? పుష్పానా?
కువైట్లో సాత్ అబ్దుల్లా, కువైట్లో సాత్ అబ్దుల్లాలో ఉన్నాం, జహరాలో మేడం.
అమ్మా అక్కడ ఎవరు తీసుకెళ్లారు అసలు మిమ్మల్ని?
ఏజెంట్కి ఫోన్ లిఫ్ట్ చేయరు.
ఏజెంట్ ఎక్కడి నుంచి, ఏ ఊరు మీది అసలు?
గ్యారంపల్లి మేడం, అన్నమయ్య జిల్లా.
ఎక్ అన్నమయ్య జిల్లానా? ఎవరు పంపించారమ్మా అక్కడ?
అవును మేడం.
అమ్మా నాన్న అందరు ఉన్నారా? మీ అమ్మ నాన్న హస్బెండ్ పిల్లలు అందరూ అక్కడే ఉన్నారా అన్నమయ్య జిల్లాలోనే?
అవునవును, మా హస్బెండ్ లేరు లేరు మేడం. నేను డైవర్స్ తీసుకున్న పిల్లలతో ఉన్నాను మేడం. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను.
ఓహో అమ్మ
వాళ్ళ చదువుల కోసమని నేను వచ్చాను ఇక్కడికి. ఇక్కడ ప- వేరే పని చెప్పి వేరే పనులు చేపిస్తున్నారు. నా వల్ల కావట్లేదు మేడం, నేను ఉండలేను. దయచేసి నన్ను ఇండియాకి తీసుకొని మీరే ఇసమంటే వాళ్ళు హెల్ప్ చేయండి మేడం. వాళ్ళు డోర్ తడుతున్నారు, కొడుతారు ఇంకా. Please madam.
అమ్మ ఏడవకండి, ఖచ్చితంగా మేము ఈ వీడియోని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాము. మీరు అన్నారు కదా మాకు వీడియో ఇంత ముందు కూడా ఒక వీడియో చూశాను నేను, లోకేష్ గారు నన్ను కాపాడండి సుమన్ టీవీ ప్లీజ్ అని చెప్పి మీరు రిక్వెస్ట్ చేస్తుంది నేను చూశాను. ఖచ్చితంగా వాళ్ళకి చేరేలాగా చేస్తామమ్మా, మిమ్మల్ని కాపాడే ప్రయత్నం అయితే చేస్తాము. ఏడవకండి, భయపడకండి. తర్వాత మీరు నేను చనిపోతానని చెప్పేసి కూడా వీడియోలు అంటున్నారు, దయచేసి అలాంటి పనులు చేయకండి. ఒక ఎందుకంటే ఇద్దరు పిల్లలు ఉన్నారని మీరే చెప్తున్నారు. అమ్మ
కొట్టారు, అందుకని నేను తీసుకున్నాను మేడం.
వద్దు వద్దు అలా అనకండి, ఎందుకంటే మీకు హస్బెండ్ డైవోర్స్ తీసుకున్నారు ఓ పక్కన, ఇద్దరు పిల్లలు చిన్న పిల్లలు అని చెప్తున్నారు, వాళ్ళని చూసుకోవాలి కదా, వాళ్ళకు మీరే కదా ఉండాలి, అవునా?
అవును. కాపాడు.